ఎన్నికల ప్రచారంలో దూకుడు కొనసాగిస్తున్నారు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు. ప్రజాగళంలో భాగంగా కడప, తిరుపతి జిల్లాలో పర్యటించిన చంద్రబాబు వైఎస్ జగన్ ప్రభుత్వ పనితీరుపై విరుచుకుపడ్డారు. జగన్ అసమర్థ అవినీతి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలించేయాలని పిలుపునిచ్చారు. ప్రజల్లో ట్రెండ్ మారిందన్న బాబు వైసీపీ బెండు విరగడం ఖాయమన్నారు.
ఇప్పుడు అంటున్నారు జగన్ రెడ్డి నిన్ను గెలిపించిన పులివెందుల ప్రజలు ప్రజలు సైతం ఇక నిన్ను నమ్మం అంటున్నారు. ఎందుకు నమ్మరో కూడా చెప్తాను. జగనంలో విపరీతమైన మార్పు వచ్చింది, ట్రెండ్ మారింది, వైసీపీ బెండ్ తీస్తారు. ఈ ముఖ్యమంత్రి ఒక్క పని చేసే పరిస్థితి లేడు. అందుకే ఈరోజు మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఈరోజు మీరందరూ ఆలోచించాలి. ఈ రాయలసీమ బాగుపడాలంటే quit Jaganmohan Reddy, save Rayalaseema. సిద్ధమా మీరు? సిద్ధమా మీరు? నా చదువు గురించి మాట్లాడతాడు. నేను చెప్పా, నేను ఎంఏ చదివా, వెంకటేశ్వర యూనివర్సిటీ చదివా, డెబ్బై నాలుగులో చదివా, ఆర్థిక శాస్త్రం చదివా అని చెప్పా. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఎక్కడ చదివావు? ఎక్కడ చదివావు? ఎక్కడ డిగ్రీ వచ్చింది నీకు? నీకు డిగ్రీ వచ్చిందా అని అడుగుతున్నా. వచ్చిందా తమ్ముళ్ళు? మీకు తెలుసా ఏ యూనివర్సిటీ చదివాడు? రహస్య యూనివర్సిటీ, పేరే రహస్యమైన యూనివర్సిటీ. గుడిలోని లింగాన్ని మింగే వాళ్ళు వచ్చారు ఇప్పుడు, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. కమిషన్లు, కబ్జాలు, ఆక్రమణలు, వసూళ్లు, సెటిల్మెంట్లు, రౌడీయిజం, కేసులు, పైన ఒక సైకో, ఇక్కడ ఒక పిల్ల సైకో. మన మీటింగులు గలగల, జగన్ మీటింగులు వెలవెలైపోయినాయి. మనం మీటింగ్ పెడితే నీరాజనాలు, జగన్ మీటింగ్ పెడితే ఖాళీ బిందెలతో ఎప్పుడెప్పుడు ఇంటికి పంపిద్దామని మహిళలకు రోడ్డెక్కే పరిస్థితికి వచ్చారు.